మహా న్యూస్ అనేటటువంటి న్యూస్ ఛానల్కి ఒక విలువ లేదు దానికి ఒక ఎవరు ఎవరు ప్రజలెవ్వరు కూడా దాన్ని ఒక న్యూస్ ఛానల్ కింద పరిగణించరు ఆ ఛానల్ ఒక బ్లాక్ మెయిల్ ఛానల్ అది ఇది రకంగానే మాట్లాడుతున్న దానికి ఏమనుకోవద్దు నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా నీ పేరు ఉదయ్ గతంలో కూడా అడిగావు నువ్వు ఉదయ్ నేను ఒకటి చెప్తా ఉన్నా భీమిలి తీరంలో ఉన్నటువంటి ల్యాండ్ గవర్నమెంట్ దా లేకుంటే గవర్నమెంట్దా గవర్నమెంట్ దా లేకుంటే నీదా జవాబు చెప్పు భీమిలి తీరంలో అది గవర్నమెంట్ ల్యాండా రేపు నీ మీద నేను కేసు కేసేస్తా నేను చెప్తున్నా ఇప్పటి వరకు మీ యొక్క అధినేత వంశీ వంశీ మీదనే డిఫమేషన్ వేసా భీమిలి తీరంలో మా యొక్క బియ్యంకులు కొన్నటువంటి ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ అది కొన్నది భరత్ వాళ్ళ ఫాదర్ దగ్గరే కొన్నటువంటి వ్యక్తి మీ యొక్క ఎంపీ భరత్ ఫాదర్ దగ్గర కొన్నటువంటి ల్యాండ్ మిగతా కొంత ల్యాండ్ ఇంకొక అల్సా కంపెనీ దగ్గర నుంచి కొన్న ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కాదు మసిపూసి మారేటికాయే చేయాలని ప్రయత్నించొద్దు నీకు కూడా మీ యొక్క మీ బాసుకి ఏ లక్షణాలు అయితే పుణికి పుచ్చుకొని పుట్టాడో నువ్వు కూడా అదే రకంగా తయారవుతా ఉన్నావు ఒక్కటే చెప్తా ఉన్నా అది ప్రభుత్వ భూమి ఒక్క ఇంచి కూడా లేదు ప్రభుత్వ భూమి ఒక్క ఇంచి దాంట్లో ఉన్నా కూడా అది మహా న్యూస్ వంశీకి నేను రాసిస్తా తీసుకో దాంట్లో నువ్వు కూడా భాగస్వామిగా మీరు బ్లాక్మెయిల్ చేసి రాజ మీరు బ్లాక్మెయిల్ చేసి రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు మీడియా నడపాల్సిన అవసరం లేదు ఈ ల్యాండ్ని మీకు ఇప్పించేస్తాను మాకు చేత ఒక్క సెంటు గవర్నమెంట్ భూమి దాంట్లో కానీ ఉంటే మీరే తీసుకోండి Please subscribe Dot News.